నెల్లూరు రూరల్లో రెండు వందల మంది ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరారు. వీరికి వేములపాటి అజయ్ కండవాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. జనసేన సిద్ధాంతాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని వారికి సూచించారు.
ఆది మస్తాన్ యాదవ్, కె లక్ష్మీరెడ్డి, కె లక్ష్మీరెడ్డి, కోర్పం రవి, కోర్పం రవి, మాల్యాద్రి గారు, సాయిబాబు, వేముల వెంకటేశ్వర, పసుపులేటి శివ.
కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఇవాళ నెల్లూరు పట్టణ పరిధిలోని ఇరవై ఒకవ వార్డులో మాకు జనసేన పార్టీలోకి సిపిఎం మరి వైసీపీ కార్యకర్తలు వందల మంది వచ్చి చేరడం ఇవాళ మీ అందరి ముందరే ఇవాళ కనిపిస్తున్నారు ఎంతోమంది కార్యకర్తలు. సిపిఎం పార్టీలో అనాదిగా పనిచేస్తున్న కృష్ణ, రవి, మగ మిగిలిన వాళ్ళ యొక్క కిన్నెర కుమార్ కిన్నెర కుమార్ గారి ఆధ్వర్యంలో ఇది కొంచెం క్లియర్గా ఏమనుకోకండి. కి కిన్నెర కుమార్ గారి ఆధ్వర్యంలో కృష్ణ, రవి తదితరులు అందరూ కూడా ఒక వంద మంది పైన కార్యకర్తలు వచ్చి జనసేన పార్టీలో చేరుతున్నారు. అలాగే వైసీపీ నుంచి మాల్యాద్రి రెడ్డి, సాయిబాబా వాళ్ళ అనుచరులు కూడా వచ్చి మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. వీళ్ళందరూ కూడా ఇరవై ఒక్క వార్డుకు సంబంధించిన వాళ్ళు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో జనసేన పార్టీని బలోపేతం చేయడమే ఇవాళ మా లక్ష్యము. మనందరికీ తెలిసిన సంగతే, క్రిందటి ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగా ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు కంటెస్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనేది ఒక చారిత్రాత్మకమైన విజయం సాధించడం జరిగింది. ఆ విజయం సాధించిన తర్వాత ఎంతోమంది జనసేన పార్టీ తరఫున తర తరపు చూడడం, జనసేన పార్టీలోకి చేరడానికి ఆసక్తి చూపడం, దానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిబద్ధతోటి ఆయన ఒక డిప్యూటీ సీఎంగా గారు కానీ, లేదు మా జనసేన పార్టీ ప్రెసిడెంట్గా కానీ, ఆయన ఏదైతే మా పార్టీకి సంబంధించి ప్రిన్సిపల్స్ ఉన్నాయో వాటిని ఎట్లయితే ఆచరిస్తున్నారో మా పార్టీ సిద్ధాంతాలు చూసి అందరూ ఆకర్షితులై ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో కులాలకి మతాలకి అతీతంగా రాజకీయం చేయాలా అనేది అన్ని వాటికి గౌరవం ఇస్తూ, భాషలకి గౌరవం ఇస్తూ, ఏదైతే ఏడు సూత్రాలు మా జనసేన పార్టీకి మాకు చెప్పి దాని ప్రకారం మా పార్టీ రాజకీయం చేస్తున్నదో దానికి ఆకర్షితులై ఎంతోమంది ఇట్లా వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు కానీ, అలాగే ఎట్లయితే మనం సనాతన ధర్మం దాని యొక్క గొప్పతనం గురించి కళ్యాణ్ గారు దేశమంతా కూడా తెలిసే విధంగా విధంగా చేస్తున్నారు. సో ఈ రైట్ నుంచి కానీ చాలామంది పార్టీకి ఆకర్షితులై జాయిన్ అవుతున్నారు. సో ఇవాళ ఎవరైతే జాయిన్ అవుతున్నారో కుమార్ గారు, వాళ్ళ అనుచరులు, వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక స్వాగతం చెప్తూ మీ అందరినీ జనసేన పార్టీకి ఆహ్వానిస్తూ, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పార్టీ నుంచి వచ్చారో ఆ పార్టీలు కూడా క్రమశిక్షణకి మారుపేరు. అదే క్రమశిక్షణ జనసేన పార్టీలో కూడా ఉండాలా. ఇక్కడ మా సిద్ధాంతాలు ఏదో ఇవన్నీ కూడా మేము మళ్ళీ మీకు చెప్తాము. దానికి అనుగుణంగా ప్రజల కోసం చేసే రాజకీయం జనసేన పార్టీ చాలా క్లియర్గా కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా నాకు పదవులు ముఖ్యం కాదు, ప్రజాశ్రేయస్సే ముఖ్యం అని చెప్పి ఎంతో ఈ దేశ ఈ రాష్ట్ర రాజకీయాన్ని, దేశ రాజకీయాన్ని కూడా మలుపు తిప్పే విధంగా ఏదైతే ఆయన ఏ పందాలో అయితే నడుస్తున్నారో మనందరం కూడా ఆ పందాలో నడిచి జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో బలపరచాల్సిన అవసరం ఉన్నప్పుడు మీరు అందరూ రావడం కూడా క్షేత్రస్థాయిలో మన పార్టీ బాగా బలపడుతుందని చెప్తూ, మరొకసారి అందరికి కూడా మీకు జనసేన పార్టీ జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ మీ అందరికి కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది, కలిసిగా పనిచేస్తాం. ఇక్కడ ఈ పార్టీలో కొత్తగా వచ్చిన వాళ్ళు, ఎప్పటి నుంచో పార్టీ జెండా మోస్తున్న వాళ్ళు, వీళ్ళందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. సో పార్టీ ఎదగాలంటే పాత కొత్త అందరి యొక్క అవసరం ఉంటుంది. అందరూ కూడా కలిసి ఏదైతే మన జనతా జనసేన పార్టీ యొక్క ఆశయాలున్నాయో ఆ ఆశయాలను సాధించడానికి అందరూ కలిసి పనిచేసిన రోజే జనసేన పార్టీ ముందరికి పోయి రేపు మన జిల్లాలో కూడా ఒక పటిష్టమైన పార్టీగా తయారయ్యి రేపు రాబోయే కార్పొరేట్ ఎలక్షన్స్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానివ్వండి, లేదు మన గ్రామ స్థాయి లోకల్ బాడీ ఎలక్షన్స్ కానివ్వండి, వాటిల్లో కూడా మనకు రావాల్సిన స్థానాల్లో గట్టిగా పోటీ చేయడం, ఏ విధంగా అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనేది చూసామో అదేవిధంగా కూడా నిలబడే కొద్ది స్థానాల్లో అయినా కూడా నిలబడిన ప్రతి ఒక్క స్థానం కూడా గెలిచే విధంగా నెల్లూరు జిల్లాలో మనం అందరం కూడా కలిసి పనిచేస్తామని, పని చేయాలని కోరుకుంటూ మనసారా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you very much.